నమః.
ఓం శాంభవే నమః.
ఓం శాంభవే నమః.
ఓం పినాకినే నమః.
ఓం పినాకినే నమః.
ఓం శశేఖరాయ నమః.
ఓం శశేఖరాయ నమః.
ఓం వామదేవాయ నమః.
ఓం వామదేవాయ నమః.
ఓం విరూపాక్షాయ నమః.
ఓం విరూపాక్షాయ నమః.
ఓం కపర్దినే నమః.
ఓం కపర్దినే నమః.
ఓం నీలలోహితాయ నమః.
ఓం నీలలోహితాయ నమః.
ఓం శంకరాయ నమః.
ఓం శంకరాయ నమః.
ఓం శూలపాణయే నమః.
ఓం శూలపాణయే నమః.
ఓం ఖట్వాంగినే నమః.
ఓం ఖట్వాంగినే నమః.
ఓం విష్ణువల్లభాయ నమః.
ఓం విష్ణువల్లభాయ నమః.
ఓం శివవిష్టాయ నమః.
ఓం శివవిష్టాయ నమః.
ఓం అంబికానాథాయ నమః.
ఓం అంబికానాథాయ నమః.
ఓం శ్రీకంఠాయ నమః.
ఓం శ్రీకంఠాయ నమః.
ఓం భక్తవత్సలాయ నమః.
ఓం భక్తవత్సలాయ నమః.
ఓం భవాయ నమః.
ఓం భవాయ నమః.
ఓం శర్వాయ నమః.
ఓం శర్వాయ నమః.
ఓం త్రిలోకేశాయ నమః.
ఓం త్రిలోకేశాయ నమః.
ఓం శితికంఠాయ నమః.
ఓం శితికంఠాయ నమః.
ఓం శివప్రియాయ నమః.
ఓం శివప్రియాయ నమః.
ఓం ఓగ్రాయ నమః.
ఓం ఓగ్రాయ నమః.
ఓం కపాలినే నమః.
ఓం కపాలినే నమః.
ఓం కామారయే నమః.
ఓం కామారయే నమః.
ఓం అంధకాసురసూదనాయ నమః.
ఓం అంధకాసురసూదనాయ నమః.
ఓం గంగాధరాయ నమః.
ఓం గంగాధరాయ నమః.
ఓం లలాటాక్షాయ నమః.
ఓం లలాటాక్షాయ నమః.
ఓం కాలకాలాయ నమః.
ఓం కాలకాలాయ నమః.
ఓం కృపానిధయే నమః.
ఓం కృపానిధయే నమః.
ఓం భీమాయ నమః.
ఓం భీమాయ నమః.
ఓం పరశుహస్తాయ నమః.
అమరేశ్వరం అమరేశ్వరం కల్లం వైద్యనాథం చ
ఓంకారం కల్లం వైద్యనాథం చ నాగిన్యం భీమశంకరం సేతు వందేతు రామేశం నాగేశం దారుకావనే వారణాశంతు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయేతో కేదారం
నాగిన్యం భీమశంకరం సేతు వందేతు రామేశం నాగేశం దారుకావనే వారణాశంత విశ్వేశం త్రయంబకం గౌతమి తటే హిమాలయతో కేదారం కృష్ణే సంచే శివాలయే
కృష్ణే సంతే శివాలయే
ఏతాని జ్యోతిర్లింగాని
ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాప్త పఠన్నరః సప్త జన్మ కృతం పాపం
స్వయం ప్రాప్త పఠన్నరా సప్త జన్మ కృతం పాపం స్మరణైన వినశ్యతే
స్మరణైన వినశ్యతే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ నమః.
శ్రీశైలలింగం శిరసా నమామి.
పాకశాసన విష్ణు బ్రహ్మాది వంద్యం
శ్రీశైలలింగం శిరసా నమామి.
వ్యోమకేశం శాంతమోంకార గమ్యం
శ్రీశైలలింగం శిరసా నమామి.
వందితామర వంద్యమంత స్వరూపం
శ్రీశైలలింగం శిరసా నమామి.
రుద్రాక్షమాల విభూతి స్వరూపం
శ్రీశైలలింగం శిరసా నమామి.
మృత్యుంజయం సర్వదారిద్రనాశం
శ్రీశైలలింగం శిరసా నమామి.
కుందేందు ధవలం శ్రితనీలకంఠం
శ్రీశైలలింగం.
శిరస నమామి.
భూతేశ్వరం విశ్వనాథం సురేశం.
శ్రీశైలలింగం శిరస నమామి.
యోగగమ్యం యోగదం యోగ రూపం.
శ్రీశైలలింగం శిరస నమామి.
బిల్వప్రియం బిల్వ పూజం గిరీశం.
శ్రీశైలలింగం శిరస నమామి.
సర్వేశ్వరం సచ్చిదానంద రూపం.
శ్రీశైలలింగం శిరస నమామి.
గంగాధరం కాలకాలం మహేశం.
శ్రీశైలలింగం శిరస నమామి.
చంద్రశేఖరమిందు సూర్యాగ్ని నేత్రం.
శ్రీశైలలింగం శిరస నమామి.
కృత్తివాసం దుర్జటిం బీజ రూపం.
శ్రీశైలలింగం శిరస నమామి.
మందార పుష్ప ప్రియం లోకపాలం.
శ్రీశైలలింగం శిరస నమామి.
దివ్యచందన చర్చితాంగం త్రినేత్రం.
శ్రీశైలలింగం శిరస నమామి.
వేదగమ్యం వేద రూపం శివాఢ్యం.
శ్రీశైలలింగం శిరస నమామి.
మోక్షప్రదం సుందరాతండవంతం.
శ్రీశైలలింగం శిరస నమామి.
అంతస్తమవ్యక్తమంచిత్తమేకం.
శ్రీశైలలింగం శిరస నమామి.
శ్రీ విష్ణునేతార్చితాపాద పద్మం.
శ్రీశైలలింగం శిరస నమామి.
దివ్య ప్రభావం దివిజైక పూజ్యం.
శ్రీశైలలింగం శిరస నమామి.
హస్తే కూరంగం గిరిమధ్య రంగం.
శ్రీశైలలింగం శిరస నమామి.
శృంగారితాంగం గిరిజానుషంగం.
శ్రీశైలలింగం శిరస నమామి.
మూర్తేందుగంగం మదనానుగంగం.
శ్రీశైలలింగం శిరస నమామి.
శరణండి శరణండి శ్రీశైలలింగం మల్లికార్జున
మల్లికార్జునమమ్మ కాపాడవయ్యా.
శరణండి శరణండి
శ్రీశైలలింగం మల్లికార్జునమమ్మ కాపాడవయ్యా.
శరణండి శరణండి
శ్రీశైలలింగం మల్లికార్జునమమ్మ కాపాడవయ్యా.
ఓ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.